డీజిల్ కుంభకోణంలో గ్రేటర్ వరంగల్ మున్సిపల్ అధికారుల వేధింపులతోనే మనస్తాపానికి గురై పారిశుద్ధ్య కార్మికుడు రఘు గుండెపోటుతో మృతి చెందాడని మృతదేహంతో గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ముందు కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. హనుమకొండ జిల్లా కించకరకుంటకు చెందిన రఘు వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో పారిశుద్ధ్య కార్మికుడిగా విధులు నిర్వహిస్తున్నారు. కొన్ని సంవత్సరాల క్రితం డీజిల్ టోకెన్లలో ఇచ్చే బాధ్యతను ఎంహెచ్ఓ రఘుకు అప్పగించారు.
మీ ద్వారా గవర్నమెంట్ వేడుకుంటున్నాం.
అయ్యా, నా కొడుకు న్యాయం జరగాలి, నా కొడుకు న్యాయం జరగాలి. ఉండకొని మాటలు చెప్పి రెండేళ్ళు అసలు జీతం రానియాలే. నా కొడుకు అన్యాయం చేసి నా కొడుకు నాయత్తుడు, నా కొడుకు నాయత్తుడు, నా కొడుకు నాయత్తుడు, అయ్యా, నా కొడుకు నాయత్తుడు, నా కొడుకు
బయటికి రావాలి. కమిషనర్ గారు వెంటనే బయటికి రావాలి. కమిషనర్ గారు వెంటనే బయటికి రావాలి. కమిషనర్ గారు వెంటనే బయటికి రావాలి. రఘు కుటుంబానికి వెంటనే రఘు కుటుంబం రఘు కుటుంబానికి వెంటనే కనకం రఘు మనస్తాపం చెందిన మృతి చెందిన రఘు కుటుంబాన్ని వెంటనే.
నేను కూడా
ఒక్క నిమిషం, చెప్పు, ఏం జరిగింది? వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో పిహెచ్ వర్కర్గా పనిచేస్తున్నటువంటి కనకం రఘు అంటే మా బావగారిని ఈ రోజున మున్సిపాలిటీ డీజిల్లో నామమాత్రంగా నిలబడి, ఎలాంటి ఆర్డర్ లేకుండా నామమాత్రంగా నిలబడి పనిచేస్తురా అని చెప్పి తీసుకుపోయి పని చేయించి ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆధీనంలో పెట్టుకొని ఈ వెహికల్ డీజిల్ పోయాను, ఈ వెహికల్ పెట్రోల్ పోయాను అని చెప్పి ఈ రోజున మా అధిక మొత్తంలో 50 లక్షల పైగా కుంభకోణం చేసి సంతకాలు పెట్టినటువంటి అధికారులు, బిల్లులు క్లెయిమ్ చేసినటువంటి అధికారులు, అక్కడ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి అధికారులు అందరూ నామమాత్రంగా ఉండి వాళ్ళు ఇప్పుడు సేఫ్గా ఉన్నారు. నా వాచ్మెన్ తీరుగా అక్కడ ఉండి పెట్రోల్ పోయించిన ఒక సామాన్య పిహెచ్ వర్కర్గా ఉండి మొన్న మొన్న జవాన్గా అయినటువంటి ఒక పిహెచ్ వర్కర్ని, సామాన్య ఉద్యోగిని ఈ రోజున కనకం రఘును ఈ రోజున కేసు చేసి 50 లక్షలు మీద కేసు చేసి సస్పెండ్ చేసిన తర్వాత అయ్యా మేము చేయలేదు, అమ్మా మేము చేయలేదు అని చెప్పి కమిషనర్ గారు మొరపెడదాం అనుకుంటే చుట్టూ ఉన్న అధికారులు ఆ మాట వినకుండా ఒత్తిడి చేసి మా మాట వినకుండా మీరు ఖచ్చితంగా 55 లక్షలు కట్టాల్సిందే అని చెప్పి ఒత్తిడి చేయడం జరిగింది. అన్ని సంఘాలను ఆశ్రయించినా కూడా ఎవరు సాయం చేయలేదు. చేయకపోతే గౌరవ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టును ఆశ్రయించిన తర్వాత హైకోర్టు నుంచి స్థానిక విచారణ చేసి వాళ్ళను మన విధులకు తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. అయినా కూడా మున్సిపాలిటీ అధికారులు విధులకు తీసుకోకుండా ఈ రోజున నామమాత్రంగా ఎంక్వైరీ అని చెప్పి మొన్న రీసెంట్లీ 15 రోజుల క్రితము ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేశారు. ఎఫ్ఐఆర్ చేయమని ఆర్డర్స్ మట్టెవాడ పోలీస్ స్టేషన్కు ఆదేశాలు ఇచ్చారు. కోర్టుకు వ్యతిరేకంగా వీళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. తీసుకోక అన్యాయం చేయడం వల్ల మనస్తాపం చెంది ఒక 10-15 రోజులు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగిండు. అయినా కూడా పట్టించుకోలేదు. గతంలో ఉన్న ఎంహెచ్ఓ గారు ఎవరైతున్నారో మరి వారు తిరిగి మళ్ళీ వచ్చిన తర్వాత ఈ రోజున పోలీస్ కేసు ఎఫ్ఐఆర్ చేయడానికి ప్రయత్నం చేసిండు. దయచేసి ఆ కుంభకోణంలో జరిగినటువంటి ఏదైతే ఉందో డీజిల్ కుంభకోణము, ఆ కుంభకోణంపై పూర్తి స్థాయిలో విచారణ చేసి ఈ యొక్క బడుగు బలహీన వర్గానికి చెందిన కింది స్థాయి ఉద్యోగిని కనికరించి వారి కుటుంబానికి న్యాయం చేయాలని తక్షణమే వెంటనే కమిషనర్ను ఆదేశించాలి. మన కమిటీ వేసి ఆదేశించి ఎంక్వైరీ చేసి ఆ కుటుంబాన్ని న్యాయం చేయాలని గౌరవ కమిషనర్ గారిని, కలెక్టర్ గారిని, మరి గౌరవ హైకోర్టును కోరుకుంటున్నాను.